18వ లోక్‌సభ మొదటి సమావేశం జూన్ 15న ప్రారంభమయ్యే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. సుదీర్ఘంగా సాగిన లోక్‌సభ ఎన్నికల ఇటీవలే క్రతువు ముగిసింది. ఫలితాలు వచ్చేశాయి. కొత్తగా ఎన్నికైన అభ్యర్థుల ప్రమాణ స్వీకారంతో జూన్ 3వ వారంలో మొదటి సెషన్ ప్రారంభమవుతుంది. 2 రోజుల పాటు ప్రమాణ స్వీకారం కొనసాగే అవకాశం ఉందని, ఆ తర్వాత కొత్త స్పీకర్ను ఎంపిక చేస్తామని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. మరుసటి రోజు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించి సెషన్ను అధికారికంగా ప్రారంభిస్తారు. సమావేశాల నిర్వహణ తేదీలను కొత్త కేంద్ర ప్రభుత్వం, కొత్త కేంద్ర మంత్రివర్గం నిర్ణయిస్తుంది. ఈ సెషన్లో ప్రధాని మోదీ తన మంత్రిమండలి సభ్యులను ఉభయ సభలకు పరిచయం చేస్తారు. జూన్ 22న సమావేశాలు ముగిసే అవకాశం ఉంది. ఆదివారం సాయంత్రం రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగిసిన వెంటనే కేబినెట్ భేటీ అయ్యే అవకాశం ఉంది. కేంద్ర మంత్రివర్గం సలహా మేరకు జూన్ 5న రాష్ట్రపతి ముర్ము 17వ లోక్సభను రద్దు చేశారు. బీజేపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా మోదీ ఎన్నికైనట్టు బీజేపీ చీఫ్ జేపీ నడ్డా ఆమెకు లేఖ ఇవ్వడం, ఎన్డీఏ నాయకులు మద్దతు లేఖలు సమర్పించడంతో రాష్ట్రపతి ముర్ము మోడీని ప్రధానిగా నియమించారు. తాజాగా ముగిసిన లోక్‌సభ ఎన్నికల్లో 543 మంది సభ్యులకు గాను బీజేపీ 240 స్థానాలు గెలిచి మెజారిటీ మార్కుకు దూరమైంది. అయితే ఎన్డీఏ కూటమి 293 స్థానాలు గెలుచుకోవడంతో కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు మార్గం సుగమమైంది.